Hi friends, welcome to my channel. ఇది సండే రోజు తీసిన వీడియో. అందరికీ హ్యాపీ సండే. సండే రోజు మామూలుగా అందరు ఫుల్ రెస్ట్లో ఉంటారు కదా. నేనైతే లేట్గానే లేచిన ఈరోజు. మా బావకి డ్యూటీ ఉంది ఈరోజు మధ్యాహ్నము. ఇంకా మా పిల్లలు అయితే లేవలేదు. నేను ఇంట్లో బయట ఊడ్చేసి మ్యాప్ పెట్టి వచ్చి చూసేసరికి అయితే మా చిన్న పాప లేచి కూర్చుంది, వెతుకుతుంది మా మమ్మీ ఎటు పోయిందని చెప్పి.
డైలీ
మా చిన్న పాపనే ఫస్ట్ లేచి మా అందరిని లేపుతుంది, కానీ ఈరోజు లేవ్వలేదు. ఈరోజు సండే కదా, పడుకొని పాపం రెస్ట్ తీసుకొని అనుకుందో ఏమో లేవ్వలేదు. మా పెద్ద పాపనైతే ఇంకా లేవనే లేదు. నన్ను చూసి అయితే చిన్న స్మైల్ ఇచ్చిన దగ్గరికి వస్తుంది. నెక్స్ట్ కిచెన్లోకి వచ్చి నేనైతే టీ పెట్టుకున్నా నా కోసము. చలి మామూలుగా పెడతలేదు, ఈ చలికి వేడివేడిగా దాన్ని తాగితేనే సెట్ అవుతుంది, అందుకని చెప్పి ఫస్ట్ టీ పెట్టుకున్నా. ఈరోజు టిఫిన్లోకి పూరి చేద్దాం అనుకుంటున్నా. పూరిలోకి కాంబినేషన్ పూరి కర్రీ చేద్దాం అనుకున్నా. అందులో ఆలు బటన్ కూడా ఏమి వేయడం లేదు, ఓన్లీ ఆనియన్ మాత్రమే.
వీడియోస్లో మిరపకాయలను ఇలా
స్టైల్గా కట్ చేస్తున్నారు, నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇలా ట్రై చేసిన. కర్రీ కోసం అయితే ఆ ఉల్లిగడ్డల్ని పచ్చిమిర్చిని అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత పూరి ప్రిపేర్ చేస్తా. మొన్న సరుకులు తీసుకొచ్చినప్పుడు ఈ ఆయిల్ డబ్బాని తీసుకొచ్చుకున్నాం మేము. మామూలుగా నేను ఏం చేస్తానంటే ఆయిల్ని ఒక క్యాన్లోకి పోసుకొని అందులో నుంచి వాడుకుంటా డైలీ. కానీ ఈసారి అలా చేయలేదు, డైరెక్ట్ ఈ క్యాన్తోనే వాడుతున్నా. ఆయిల్ వేసేటప్పుడు కూడా ఎక్కువేం పడడం లేదు, కొంచెం కొంచెమే పడుతుంది. మొన్ననే తీసుకొచ్చిన మీ ఆయిల్ డబ్బా, కానీ ఇప్పుడే అయిపోయింది. అసలు వన్ మంత్ కూడా కరెక్ట్ కానలేదు, కానీ సగం అయిపోయింది ఇప్పుడే. పూరీ కర్రీ కోసం అయితే ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయినాక జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ధనియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోండి, దేని ఫ్లేవర్ దానికి. అలాగే ఉల్లిగడ్డల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అనుకుంటూ వేసుకోండి. ఒకవేళ అలా వేసుకోకపోతే వేసుకున్న తర్వాత చెంచాతోని ఇలా అనుకోండి, ఎందుకంటే ఒక్కొక్క ఉల్లి ఉల్లిపాయ అనేది విడిపోతుంది. ఒక సైడ్ అయితే నా టీ కూడా రెడీ అయిపోయింది. అలాగే మా పిల్లల కోసం అయితే వేడి వాటర్ కూడా పెట్టిన అదే స్టవ్ పైన. మా ఇంట్లో టీ నేను ఒక్కదానే తాగుతా, మా బావ అసలు దాన్ని టచ్ కూడా వేయడు. ఎప్పుడో ఒకసారి రేర్గా తాగుతాడు తలనొప్పి వస్తే. నాకేమో టీ అంటే చచ్చేంత ప్రాణం, మా బావకేమో అసలు నచ్చ కూడా నచ్చదు. ఆ ఉల్లిగడ్డలు మగ్గేలోపు అయితే ఒక గిన్నెలోకి రెండు చెంచాల శనగపిండి తీసుకొని అలా వాటర్ పోసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా మగ్గిన తర్వాత అందులో అల్లము, పసుపు వేసుకొని మంచి ఫ్రై చేసుకోండి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోండి. ఇంకో సైడ్ మా చిన్న పాప కూడా రాగి జావ పెట్టిన, లేట్ అయింది ఇప్పటికే. నేను లేటే లేచినా అంటే అందులో మళ్ళీ ఇంకా లేట్ అవుతుంది, తనకి ఆకలి అవుతుంది పాపం, మళ్ళీ ఏడుస్తుంది. నీళ్ళు ఇలా మసిలిన తర్వాత అందులో కలుపుకున్న శనగపిండిని వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొంచెం చిక్కదనానికి వచ్చిన తర్వాత దింపు కూడా సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ అది చల్లారిన తర్వాత మళ్ళీ ఇంకా చిక్కదనానికి వస్తుంది. ఇప్పుడే కొత్తిమీర వేసుకొని, లేకపోతే దించే టైంలో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత దించుకుంటే సరిపోతుంది. పూరీ కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ రాగి జావ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను టీ తాగుతా. టీ తాగిన తర్వాతనైతే ఈ పూరీలు చేస్తాను. పూరీల కోసం పూరి పిండి కూడా కలిపిన. మా పెద్ద పాపనైతే లేచింది, తనకైతే ఈ పాలు ఇస్తాను. మా పెద్ద పాపకి పాలల్లో నేను బెల్లానే వాడతా, చక్కెర వాడను. ఎప్పుడన్నా ఒకసారి వాడతా.
తనకి
పాలల్లో ఏమైనా వేసిస్తేనే తాగుతుంది. మామూలుగా నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వేసి, ఒకరోజు అటుకులు, ఒకరోజు పేలాలు, ఒకరోజు ఓట్స్, ఇలా వెరైటీగా వేసిస్తా. ఈరోజు అటుకులు వేసిన. అలాగే నేను కూడా టీ తాగుతున్నా. టీలోకి ఏమీ లేదు, మళ్ళీ తర్వాత పూరి తినాలి కదా, అందుకే ఓన్లీ టీ మాత్రమే తాగుతున్నా.
నేను మా పెద్ద పాప తాగుతా అంటే మా చిన్న పాపని మీరే తాగుతారా నాకు ఇయ్యరా అని అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది తను. మేము తాగుతుంటే తనైతే చెంచాతోనే ఆడుకుంటుంది. నేను టీ తాగేలోపు మా చిన్న పాప రాగి జావ కూడా చల్లారింది. తనకి అయితే రాగి జావ తాగిపిస్తున్నా. తాగిపించిన తర్వాత నేను పూరి చేస్తాను. తను తాగమంటే ఆడుకుంటూ తాగుతుంది మంచిగా. చేతిలో ఏదైనా ఇచ్చినామనుకో దాన్ని చూసుకుంటూ దాంతో ఆడుకుంటూ మంచిగా తాగుతుంది. అసలు ఇబ్బంది ఏం పెట్టదు, ఎప్పుడైనా ఒకసారి ఇబ్బంది పెడుతుంది. నేను పని చేసుకుంటూ ఉంటే వచ్చి డిస్టర్బ్ చేస్తారని చెప్పి వాళ్ళకైతే పాలాలు ఇచ్చిన, ఎందుకంటే అవి తినుకుంటూ ఉంటారు నా దగ్గరికి రారని చెప్పి. మా పెద్ద పాపనేమో వాళ్ళ చెల్లెకి తినిపిస్తుంది, తనేమో తినడం లేదు. నేను తినిపిస్తే తింటలేదని చెప్పి మా పెద్ద పాప ఏడుస్తుంది. తనకి నచ్చినప్పుడు మనం ఏం చేసాం చెప్పండి, వాళ్ళ చెల్లి ఇష్టము, తినేది తినంది. పూరీలు చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే పూరీలను ఫ్రై చేస్తున్నా. నేను పూరీని చిన్ననే చేసిన, ఎందుకంటే ఈ బాణీలో ఫ్రై చేసేటప్పుడు బాణీలో పట్టాలి కదా, అందుకని చెప్పి చిన్న చిన్నగానే చేసిన. పూరీలు అయితే ఈరోజు చాలా బాగా పొంగినాయి, అన్ని పూరీలు పొంగినాయి. మా పెద్ద పాప కిచెన్లోకి వచ్చి నాకు వంట నేర్పిస్తుంది. మమ్మీ అది ఫ్రై అయింది తీయు అందులో నుంచి అని చెప్తుంది. పూరీని మా పెద్ద పాప అప్ప అంటుంది. నా కోసం అయితే కొన్ని పూరీలు మెత్తగా తీసుకున్నా. మా బావకి ఇలా కలర్గా ఉండాలి, గోల్డ్ కలర్లో. ఇలా కలర్లు ఉండడమే కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి, అట్లయితే మా బావ ఇష్టంగా తింటాడు. అందుకని చెప్పి మా బావకు కొన్ని అలా తీసిన, నా కోసం మెత్తగా తీసుకున్నా. మా నాన్న చిన్న మా పెద్ద పాపని తీసుకెళ్ళనీకి ఫస్ట్ మా నాన్నకైతే ఇస్తున్న టిఫిను. మనం కర్రీని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దించుకున్నాం కదా, అయినా చూడండి ఎంత చిక్కగా అయిందో. అందుకే కొంచెం లూజ్గా ఉన్నప్పుడు దించుకుంటే చిక్కదనానికి ఇలా వస్తుంది. నెక్స్ట్ మా చిన్న పాప కూడా రైస్ ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు ఇంట్లో కూరగాయలు ఏం లేవు, సో అందుకని చెప్పి కందిపప్పు వండుదాం అనుకున్నా. కందిపప్పును ఉడకబెట్టాలి కదా, కందిపప్పు మళ్ళీ సపరేట్ ఉడకబెడితే టైం వేస్ట్, మళ్ళీ గ్యాస్ వేస్ట్. అందుకే మా చిన్న పాప కుక్కర్లో ఇలా మిడిల్లో పెడతాను. ఒక గిన్నెలో కందిపప్పు కొన్ని వాటర్ వేసి ఇలా ఒకటేసారి ఉడికిపోతాయి, రైస్తో పాటు పప్పు కూడా. తర్వాతనైతే మేము పైకి వచ్చినాము ఎండ కోసము. ఇంట్లో చలి బాగా పెడుతుంది, సో అందుకని చెప్పి కొద్దిసేపు ఎండకుందామని అయితే వచ్చినాము. మా బావ స్నానం చేసి వచ్చి ఇక్కడనే తింటా టిఫిన్ తీసుకురాపు అని చెప్తే తీసుకొచ్చి ఇచ్చిన, పైన తినేస్తుండు మా బావ కూడా. ఇంట్లో చలి అట్లా పెడుతుంది అన్నమాట. మళ్ళా
టేస్ట్ ఎట్లుంది
బాగుంది.
కర్రీ?
ఫోటో తీసిన కంటే బాగుంది.
అబ్బో.
కొంచెం.
మా బావకి కర్రీ బాగా నచ్చిందంట, మంచి కాంప్లిమెంట్ ఇచ్చిండు, బాగుంది బయట చేసినట్టే అని. మ్యాక్సిమం మా బావ పూరి ఎప్పుడు తినడు, ఇంట్లో చేస్తే తింటాడు ఎప్పుడైనా ఒకసారి. అందులోకి ఈరోజు పూరి కర్రీ చేసి ఇచ్చిన నచ్చిందంట. చూడాలి నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా చేసుకుంటే ఇలానే చేసుకోవాలని అనుకుంటున్నా. కొద్దిసేపు అలానే ఎండ కూర్చొని కిందికి వచ్చిన తర్వాత నేను కూడా తినేస్తున్నాను. మా చిన్న పాప పడుకుంది, తను లేచిన తర్వాత తనకైతే రైస్ పెట్టాలి. మా పెద్ద పాపనైతే మా నాన్న తీసుకెళ్ళిండు. అసలు మేము ఈరోజు బయటకు వెళ్దామని అనుకున్నాము, కానీ మా బావకి ఈరోజు డ్యూటీ ఉంది. డ్యూటీ లేకపోతే నేను బయటకు తీసుకెళ్తా అన్నాడు, కానీ డ్యూటీ ఉంది, సో బయటకు క్యాన్సిల్, వెళ్ళడం లేదు. నేను తినేలోపు అయితే పప్పు కూడా ఉడికిపోయింది. దానికి కావాల్సినవి అన్నీ కట్ చేసి పెట్టుకున్న కూరకు. అలాగే మా చిన్న పాప రైస్ కూడా అయిపోయింది, తనకి లేచిన తర్వాత తినిపిస్తాను. నేనైతే కందిపప్పు టమాటా వండుదామని అనుకుంటున్నా, దానికి కావాల్సిన అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. ఇక్కడ కందిపప్పు టమాటా కూడా అయిపోయింది. దీని రెసిపీ ఏం చూపించడం లేదు, ఎందుకంటే ఎప్పుడు చేసేలానే చేసా, వెరైటీగా ఏం చేయలేదు, ఎందుకని చెప్పి అయితే చూపించలేదు. కిచెన్లో వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా కోసం అన్నం కూడా వండేసిన.
తర్వాత టిఫిన్ చేయంగా వచ్చిన గిన్నెలు కూడా తోమేసిన. ఇంకా రెండు సార్లు తోమాలి గిన్నెలు దీని నిండా. కిచెన్ అయితే ఇట్లా నీట్గా పెట్టుకుంటా ఎప్పటికప్పుడు, ఎందుకంటే గజిబిజి ఉంటుంది. నా పనులన్నీ కంప్లీట్ అయ్యేలోపు మా చిన్న పాప కూడా లేచేసింది. తనకైతే అన్నం తినిపిస్తాను. వేడి వాటర్ అయితే బాటిల్లో నింపేసాను. మా బావనైతే ఈరోజు ఫ్రూట్స్ తీసుకొచ్చిండు కొన్ని. ఈ అవకాడో తినిపిద్దాం అనుకున్నా మా చిన్న పాపకి, కానీ ఇది కాయలా ఉంది. మేబీ రేపు ఎల్లుండి వరకు మక్కుతుండొచ్చు, అప్పుడు తినిపిస్తాను. ఇది ఈవినింగ్ టైంలో ఇప్పటిదాకా పడుకొని లేసాము మా బావ డ్యూటీకి వెళ్ళిన తర్వాత. మా పెద్ద పాపను హాయ్ చెప్పమని చెప్తే ఎనుకుని డ్యాన్స్ చేస్తుంది హాయ్ చెప్పకుండా. మా చిన్న పాప అయితే మంచిగా ఆడుకుంటుంది ఒకతే. ఈమె ఇలా ఆడుకుంటూ ఉంటే వాళ్ళ అక్క వెళ్ళి కబోర్డ్లో ఉన్న బొమ్మలు మొత్తం కింద పడేస్తుంది, వాళ్ళ చెల్లె ముందు వేస్తుంది ఆడుకో అని. నేను వీడియో తీస్తున్నా అని చెప్పి ఒక్కొక్కటి స్టైల్గా వేస్తుంది, లేకపోతే అందులోకి దూరి అన్ని ఒకటేసారి పడేస్తుంది. అట్లుంటది మా పెద్ద పాపతోని. పొద్దున మా బావ ఈ పపాయ తెచ్చింది కదా, దాని అయితే కట్ చేసి ఇస్తున్నా మా పెద్ద పాపకి. నేను ఇలా మిడిల్లో కట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఒక సైడ్ ఇలా కాయ ఉంది, అటు మక్కిందో మక్కలేదో అని చెప్పి ఇలా మిడిల్లో నుంచి అందులో మిడిల్కి కట్ చేసిన. మా పెద్ద పాప అయితే తింటుంది, మా చిన్న పాప ఏమో ఒక్కదానే తింటావా నాకు ఇయ్యవా అనే ఎక్స్ప్రెషన్తో చూస్తుంది. మా చిన్న పాపకి పెడితే కొంచెం తిన్నది ఫస్ట్ సారి, మళ్ళీ సెకండ్ టైం పెడితే ఏదో తేడాలా ఉంది అనే డైలాగ్ ఉంటుంది చూడు, అది యాజ్ టీజ్గా సెట్ అవుతుంది ఈమె ఎక్స్ప్రెషన్కి. మొన్న ఒకసారి పెడితే బాగానే తినింది, కానీ ఈసారి తినలేదు ఎందుకో. సరేలే తింటలేదని చెప్పేసి నేను కూడా పెట్టలేదు. తర్వాత నేను కూడా తిన్నాను కొంచెము, మరి ఎక్కువ స్వీట్ ఏం లేదు, మరి తక్కువ స్వీట్ ఏం లేదు, బాగానే ఉంది మామూలుగా. నేను ఇలా తింటూ ఉంటే మా చిన్న పాపనేమో చూస్తుంది, చూస్తుంది కానీ పెట్టడానికి ట్రై చేస్తేనేమో తింటలేదు. మధ్యాహ్నం తిన్న తర్వాత గిన్నెలేం కడగలేదు, పడుకున్నాను కదా, ఇప్పుడే కడిగేసాను అన్నీ. ఇక్కడనైతే నేను ఇడ్లీకి అయితే ఇక్కడ పప్పును అలాగే కొన్ని బియ్యాన్ని అయితే నానబెట్టిన. ఇడ్లీ రవ్వతో కంటే నేను ఎక్కువ బియ్యంతోనే చేస్తాను ఇడ్లీలను. మా పిల్లలైతే ఇద్దరు ఇంట్లోనే ఆడుకుంటున్నారు. కొద్దిసేపు పార్కుకి తీసుకెళ్ళాలి మా పెద్ద పాపను, కానీ ఈరోజు వెదర్ కూల్గా ఉందని చెప్పి అయితే తీసుకెళ్ళలేదు. మా చిన్న పాపకి మసాజ్ చేసి మంచిగా స్వెటర్ అయితే వేసిన. నేను మళ్ళీ ఇంకొన్ని పేలాలు ఇచ్చిన, వాటిని తిన్న తర్వాత ఇలా కింద పడిపోయినాయి. వాటిని ఒక్కొక్కటి తీసుకొని నోట్లో పెట్టుకుంటుంది, కానీ అవేమో ఆమె చిన్న చేతిలోకి అందడం లేదు. అయినా సరే ఒక్కొక్కటి ట్రై చేస్తుంది తిననీకి. పొద్దునది పప్పు ఉంది కదా, అందులోకి కాంబినేషన్గా అయితే ఆమ్లెట్ వేసుకుంటున్నా. అప్పడాలు వేయించుకుందాం అనుకున్నా, కానీ ఇప్పుడు నైట్ టైంలో ఎందుకు ఆయిల్ ఫుడ్ అని చెప్పి ఆమ్లెట్ వేసుకుంటున్నా. రెండు గుడ్లతోనైతే వేసుకుంటున్నా ఈ ఆమ్లెట్. కొంచెం మా పెద్ద పాపకి, కొంచెం నాకు. రైస్ కూడా పొద్దునదే, ఇప్పుడేం వండలేదు. పప్పు రైస్ పొద్దున ఎట్టి ఆమ్లెట్ మాత్రమే ఇప్పుడు వేయించుకున్నా. నేను తినకముందే మా ఇద్దరి పిల్లలకి తినిపించేసి నేను తింటున్నాను. రేపు మళ్ళీ మండే కదా, సో అందుకని చెప్పి కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ రేపటి టిఫిన్ కోసం కూడా ఇడ్లీ పిండి కూడా మిక్సీ పట్టేశాను. నేను ఇలా పని చేసుకుంటూ ఉంటే మా ఇద్దరు పిల్లలు మాత్రం మంచిగా ఆడుకుంటున్నారు. మా చిన్న పాపనేమో కిచెన్లోకి వచ్చి ఆడుకుంటుంది సబ్బులతోని, మా పెద్ద పాపనేమో ఏదో ప్రయోగం చేస్తుంది అక్కడ ఇంట్రెస్టింగ్గా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. సండే రోజు అయితే ఇలా గడిచింది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.